సినీ రంగంలో ఒకప్పుడు అతడు తిరుగులేని సూపర్ స్టార్. కండలు తిరిగిన దేహంతో, హ్యాండ్సమ్ లుక్తో యూత్ను ఓ ఊపు ఊపేశాడు. హీరోగా ఎన్నో బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు. సెలబ్రిటీ ఫ్యామిలీ నుంచి వచ్చినా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ అతడి జీవితం అనుకోని మలుపు తిరిగింది. వరుసగా ఫ్లాప్లు, అవకాశాలు పూర్తిగా కరువయ్యాయి. కొన్ని సంవత్సరాల పాటు ఎలాంటి పని లేకుండా నిరుద్యోగిగా ఇంట్లోనే ఉండిపోయాడు. పరిస్థితి ఎంత దారుణంగా మారిందంటే కేవలం తన భార్య సంపాదన మీదనే ఆధారపడి బ్రతకాల్సి వచ్చింది. అంతా అయిపోయిందనుకున్న సమయంలో ఒకే ఒక్క సినిమా అతడి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. హీరోగా పనికిరాడని వెనక్కి నెట్టిన ఇండస్ట్రీనే ఇప్పుడు విలన్గా నెత్తిన పెట్టుకుంటోంది. కొన్నేళ్లుగా సైలెంట్గా ఉన్న అతడు రీఎంట్రీలో విలన్గా సత్తా చాటుతూ ఇండస్ట్రీని శాసిస్తున్నాడు. ఇంతకీ అతడు ఎవరో తెలుసా? ఆ కన్నీటి కష్టాల నుంచి లేచి నిలబడిన ఆ గొప్ప నటుడు మరెవరో కాదు, బాలీవుడ్ నటుడు, యానిమల్ మూవీ ఫేమ్ అయిన మన బాబీ డియోల్. చూశారుగా మిత్రులారా, సూపర్ స్టార్గా మెరిసినా, నిరుద్యోగిగా కష్టాలు పడినా మళ్లీ విలన్గా సత్తా చాటడానికి బాబీ డియోల్ చూపిన పట్టుదల, ఆత్మవిశ్వాసం నిజంగా అద్భుతం. ఇది కేవలం సినిమా కథ మాత్రమే కాదు, జీవితంలో ఎప్పుడూ ఆశ కోల్పోకూడదు అనేందుకు ఒక గొప్ప ఉదాహరణ. ఒకప్పుడు పని లేక ఇబ్బంది పడ్డా ఈరోజు యానిమల్ సినిమాతో భారతదేశ సినీ చరిత్రలో విలన్ పాత్రకు ఒక కొత్త అర్థమిచ్చాడు. పాత వైభవాన్ని మించి తన కష్టానికి తగిన గుర్తింపును పొందాడు. మీరు కూడా బాబీ డియోల్ రీఎంట్రీ గురించి ఏమనుకుంటున్నారు? యానిమల్ సినిమాలో ఆయన నటన మీకు ఎంత నచ్చింది? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన సినీ విశేషాలు, స్టోరీస్ కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.